Welcome to C J T V. Chemistry కుదిరితే విక్టరీయే. ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ cinema వాళ్ళు పట్ల ఇదొక మిస్టరీయే. ఎలా పండుతుందో, ఎప్పుడు పండుతుందో అంత సులభంగా అంతు చిక్కదు. ప్రతి దర్శకుడు తన హీరో హీరోయిన్ల మధ్య మంచి కెమిస్ట్రీ పండేలా తెరపై చూపించాలనే ప్రయత్నం చేస్తాడు. అందుకు తగ్గట్టుగానే సన్నివేశాలు రాసుకుంటాడు. కానీ అది అన్నిసార్లు సాధ్యం కాదు. ఇదొక మాయాజాలం అంతే. కొన్ని సినిమాలకు అలా కుదురుతుంది. రొమాంటిక్ సన్నివేశాలతో కెమిస్ట్రీ పండుతుంది అనుకుంటే అది పొరపాటే అంటారు సినీ పండితులు. నాయికా నాయకులు తెరపై కనిపించే విధానం నుంచి పుట్టచ్చు, చూపులు సంభాషణల నుంచి పుట్టవచ్చు, సంగీతం భావోద్వేగాల నుంచి పండవచ్చు. ప్రేమ కథా చిత్రాలు ఎక్కువగా కెమిస్ట్రీపై ఆధారపడుతుంటాయి. తెరపై కనిపించే జంట మధ్య మంచి కెమిస్ట్రీ పండిందంటే ఆ ప్రేమ కథ సగం విజయం సాధించినట్టే అనేది ఓ లెక్క. మిగతా సగం విజయాన్ని ఆయా కథల్లో భావోద్వేగాలు లోతుగా ప్రభావితం చేస్తాయి. ఎప్పటి నుంచో ఎన్టీఆర్ సావిత్రి, ఏఎన్ఆర్ వాణిశ్రీ మొదలు కొన్ని ఈ మధ్య నాగచైతన్య సమంత, విజయ్ దేవరకొండ రష్మిక వరకు చాలా జంటలే ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీతో అలరించాయి, విజయాన్ని అందుకున్నాయి. ప్రభాస్ అనుష్క, ram charan కాజల్, allu arjun పూజా హెగ్డే ఇలా భలే జోడి అనిపించుకున్న కథానాయకులు చాలా మంది ఉన్నారు. అలాగని వాళ్ళు నటించే ప్రతి సినిమాలోనూ కెమిస్ట్రీ ఉంటుందని కాదు, ఉండాలని కాదు. ఆయా కథలు నేపథ్యం కెమిస్ట్రీని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ప్రేమ కథలు పెట్టింది పేరైనటువంటి నాగచైతన్య ఎవరితో జోడీ కట్టినా కెమిస్ట్రీ ఎలా పండింది అనేది పండిందని చూస్తుంటాం. లవ్ స్టోరీతో ఆయన అలరించిన నాగచైతన్య సాయి పల్లవి తండేల్లోనూ మరోసారి మాయ చేశారు. నాగచైతన్య తన కొత్త cinema కోసం మీనాక్షి చౌదరితో జోడీ కట్టారు. కార్తిక్ దండు దర్శకత్వంలో రూపొందున్న ఆ cinema ప్రస్తుతం సెట్స్ పై ఉంది. తొలిసారి కలిసి నటించిన ఈ జంట ఎలా ఉందన్నది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేపిస్తూ రేకిస్తుంది. విజయ్ దేవరకొండ భాగ్యశ్రీ బోర్సే జోడీ త్వరలోనే kingdom తో సందడి చేయబోతోంది. వీళ్ళు తెరపై ఎలా కనిపించనున్నారని ఇప్పటికే విడుదలైన పాటలు, ప్రచార చిత్రాలు చాటి చెబుతున్నాయి. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం ఈ నెల ముప్పై ఒకటిన వస్తోంది. ఇక రామ్ తాలూకా అడవిశేషు, నాగ చైతన్య, సిద్ధు జొన్నలగడ్డ వీళ్ళకి సంబంధించినటువంటి వివరాలు చెప్పారు. ఇక్కడ మెయిన్గా ప్రధానంగా తీసుకున్న అంశం ఏంటంటే ఆన్లైన్ కెమిస్ట్రీ, అంటే సినిమాలో ఇద్దరి మధ్య ఉండేటువంటి బంధం ఏ విధంగా మనకి బయట న్యాచురల్గా కనిపిస్తుంది అనేది ఈ యొక్క ఆర్టికల్ అయితే ఇక్కడ రాశారు. హీరో హీరోయిన్ల మధ్యన ఈ జంట బాగుంది, నిజంగా భార్యాభర్తలాగా ఉన్నారు, నిజంగా ప్రేమికుల్లాగా ఉన్నారు అనేది ఆ ఫీల్ ఎప్పుడైతే ప్రేక్షకుడికి వచ్చిందో అప్పుడు ఈ యొక్క కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది అనేది పదం అనేది తెలుస్తూ ఉంటుంది. ఇదే క్రమంలో మనం ఇక్కడ చెప్పినట్టుగా గతంలో చూసినట్టయితే ఎన్టీఆర్ సావిత్రి, ఏఎన్ఆర్ వాణిశ్రీ, రీసెంట్గా చూసినట్టయితే కొన్ని హీరో హీరోయిన్లు జంట, chiranjeevi విజయశాంతి జంట, chiranjeevi రాధ జంట, ఇట్లా కొన్ని జంటలకి ప్రత్యేకమైనటువంటి ఇదైతే ఉంది. అంటే ఇద్దరు హీరో హీరోయిన్గా ఉంటే జనాలు చాలా ఇంట్రెస్ట్గా చూడటం. నిజంగా ఒకప్పుడు రాధిక chiranjeevi ఉండేది, ఆ తర్వాత విజయశాంతి రాధ, ఇట్లా ఇంకా మిగతా హీరోలకు కూడా. సో ఆ హీరోయిన్తో ఆ హీరోకి జత బాగుంటుంది అనేది అందరూ వేచి చూస్తూ ఉంటారు. అలా అంటే వారిద్దరి మధ్య కూడా అటువంటి కెమిస్ట్రీ అనేది వర్కౌట్ అనేది ఓన్లీ రొమాంటిక్ సన్నివేశాలతోటే కెమిస్ట్రీ కాదు, ఆ యొక్క భావోద్వేగాలు, ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సంభాషణలు ఇవన్నీ కూడా ఆ యొక్క కెమిస్ట్రీకి దోహదపడతా ఉంటాయి అనేది ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రాశారు దీనికి సంబంధించి. ఇకపోతే రష్మిక గురించి కూడా ఇక్కడ రాశారు. నాయిక ప్రధాన పాత్ర ప్రధానమైన కథలకు కేరాఫ్ గా మారిపోతున్నారు రష్మిక. The girl friend తర్వాత ఆమె ప్రధాన పాత్రధారిగా తెరకెక్కుతున్న మరో నాయికా ప్రధానమైన చిత్రం మైసా. రవీంద్ర పుల్లే దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. అన్ఫార్మల్ ఫార్ములా ఫిలిం సంస్థ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని రూపొందిస్తోంది. ఆదివారం హైదరాబాద్లో పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది ఈ చిత్రం. ముహూర్తపు సన్నివేశానికి ప్రముఖ నిర్మాత డి సురేష్ బాబు క్లాప్ ఇవ్వగా దర్శకుడు రవికిరణ్ కోలా కెమెరా స్విచ్ ఆన్ చేశారు. దర్శకుడు హను రాఘవపూడి గౌరవ దర్శకత్వం వహించడంతో పాటు చిత్ర బృందానికి స్క్రిప్ట్ అందజేశారు. గోండు తెగ నేపథ్యంలో ఎమోషనల్ యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రం రూపొందుతుందని, రష్మిక ఇదివరకు ఎప్పుడూ చూడని ఓ గాఢమైన పాత్రలో కనిపిస్తుందని స్పష్టం చేశాయి సినీ వర్గాలు. సోమవారం నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభిస్తున్నారు. ఈ చిత్రానికి ఛాయాగ్రహణం శ్రేయాస్. సో ఇది ఆ రష్మిక ప్రధాన పాత్ర the girl friend తర్వాత ఆమె ప్రధాన పాత్ర చిత్రం మైసా గురించి మనం ఎన్నో ఆల్రెడీ ఫస్ట్ లుక్ చూసాం. చాలా భయంకరంగా ఉన్నటువంటి ఆ రష్మికని మైసా ఫస్ట్ లుక్లో అయితే మనం చూసాం. దీనికి సంబంధించి ఇప్పుడు షూటింగ్ అయితే స్టార్ట్ అయింది నిన్న. మైసా అంటే ఏదో సైకో థ్రిల్లర్ స్టోరీ లాగా ఉంది, ఏదో మంత్రాలు మాయలు మంత్రాలు ఇలాంటి నేపథ్యంలో ఉన్నట్టుగా అయితే ఆ పోస్టర్ చూసి అనిపిస్తుంది. ఆ హీరోయిన్ ఓరియంటెడ్గా ఉండేటువంటి ఈ యొక్క cinema ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ అనే cinema మనం చూసాం. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా వస్తూ వస్తున్న cinema మైసా మైసా అనే సినిమాతో రష్మిక హీరోయిన్ ఓరియంటెడ్గా cinema నిన్న మొదలైంది. ఇకపోతే నా ఆనందాన్ని నా ఆనందానివి నువ్వు, నువ్వు నా భాగస్వామి అయితే గుడిసె గుడిలా మారుతుందని అంటూ తన ప్రియుణ్ణి పొగడ్తలతో ముంచెత్తుతుంది నిత్యా మీనన్. ఇదంతా ఆమె నటిస్తున్న ఇడ్లీ కడై ఇడ్లీ కొట్టు చిత్రం కోసమే. తమిళ హీరో ధనుష్ నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న చిత్రం ఇది. తాజాగా ఈ cinema నుంచి మొదటి సింగిల్ను ఇన్స్టా వేదికగా విడుదల చేసింది చిత్ర బృందం. ఎన్న సుగం అంటూ మొదలైన ఈ పాట నిత్య ధనుష్ల ప్రేమ కబుర్లు ప్రేక్షకులు ఆకట్టుకున్నాయి. జీవి ప్రకాష్ సంగీతం అందించిన ఈ గీతాన్ని శ్వేతా మోహన్తో కలిసి ధనుష్ స్వయంగా ఆలపించారు. నువ్వే నా ఆనందానివి అంటూ గ్రామీణ నేపథ్యంలో సాగుతుంది ఈ పాట. ప్రకాష్ రాజ్, శాలిని పాండే, సముద్రఖని తదితరులు నటిస్తున్న ఈ cinema అక్టోబర్ ఒకటిన విడుదల కానుంది. సో ఇది ధనుష్ నిత్యా మీనన్ సంబంధించిన cinema. ఆల్రెడీ గతంలో కూడా మనం తిరు అనే సినిమాలో ఈ యొక్క పేరు అద్భుతంగా మనకి చూ చూసాం. సో వీళ్ళ యొక్క కాంబినేషన్లో మళ్ళీ వస్తుంది. దీనికి స్వయ స్వీయ దర్శకత్వంలో ధనుష్ హీరోగా నటిస్తున్నారు, నిత్యా మీనన్ హీరోయిన్. వరుణ్ సందేశ్ సంబంధించి కొంత గ్యాప్ తర్వాత వరుణ్ సందేశ్ మళ్ళీ వస్తున్నాడు. వరుణ్ సందేశ్ కథానాయకుడుగా వన్ వే టికెట్ పేరుతో చిత్రం తెరకెక్కుతుంది. ఖుష్బూ చౌదరి కథానాయిక, పళనిస్వామి దర్శకత్వం వహిస్తున్నారు. శ్రీ పద్మ ఫిలిమ్స్ తో కలిసి రంగస్థల మూవీ మేకర్స్ పతాకంపై జోగిరే శ్రీనివాసరావు నిర్మిస్తున్నారు. ఈ చిత్రం ఆదివారం హైదరాబాద్ లో పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ముహూర్తపు సన్నివేశానికి నిర్మాత సి కళ్యాణ్ క్లాప్ ఇవ్వగా త్రినాథరావు నక్కిన కెమెరా స్విచ్ ఆన్ చేశారు. హర్షిత రెడ్డి స్క్రిప్ట్ అందజేశారు. టిఎస్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కథానాయకుడిగా వరుణ్ సందేశ్ మాట్లాడుతూ కొత్త రకమైన కథాపాత్రలతో రూపొందుతున్న చిత్రం ఇది. దర్శకుడు ఈ కథని చెప్పిన విధానం ఎంతగానో నచ్చింది. మంచి నటులు, సాంకేతిక బృందం తోడైంది. త్వరలోనే చిత్రీకరణ ప్రారంభిస్తాం అన్నారు. దర్శకుడు మాట్లాడుతూ క్రైమ్ థ్రిల్లర్ గా ఓ బలమైన స్క్రిప్ట్ తో రూపొందుతున్న చిత్రం ఇది అన్నారు. నిర్మాత మాట్లాడుతూ వరుణ్ సందేశ్ కి తగ్గ కథతోనే ఈ చిత్రం రూపొందుతోంది.
థ్రిల్లింగ్గా సాగే కథా కథనాలతో పళని ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారన్నారు. వరుణ్ సందేశ్కి ఓ మంచి హిట్ పడాలన్న నా కల. ఈ చిత్రంతో పెద్ద విజయం సాధిస్తుందని నమ్ముతున్నా అన్నారు త్రినాథరావు నక్కిన. మనోజ్ నందం, సుధాకర్, రామ్ తిరుపతి తదితరులు నటిస్తున్న ఈ చిత్రానికి సంగీతం సాయి కార్తిక్, ఛాయాగ్రహణం శ్రీనివాస్. సో చాలా గ్యాప్ తర్వాత వరుణ్ సందేశ్ మళ్ళీ ఒక రీఎంట్రీ అని చెప్పవచ్చు. సరైన సినిమా లేక, అసలు సినిమా లేక cinema రిలీజ్ కాకుండా చాలా కాలం అయింది. ఈ టైంలో వరుణ్ సందేశ్ హీరోగా ఒక cinema అయితే స్టార్ట్ అయింది. ఇది ఒక దర్శకుడు పళనిస్వామి, మోస్ట్లీ తమిళ దర్శకుడు అయి ఉంటాడు. దర్శకుడు దర్శకత్వంలో వస్తున్నటువంటి cinema ఇది. ఇక దీపికకు మరో అరుదైన గౌరవం. వైవిధ్యమైన కథలతో ప్రేక్షకులను మెప్పిస్తూ ఉంటుంది బాలీవుడ్ అందాల తార deepika padukone. ఇటీవలే ఆమె Hollywood walk of fame star రెండు వేల ఇరవై ఆరుకు ఎంపికైంది. ఎంపికైన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆమె మరో అరుదైన గౌరవం దక్కించుకుంది. తాజాగా దీపిక ప్రముఖ మ్యాగజైన్ the shift ప్రకటించింది. ప్రతిభావంతమైన మహిళల జాబితాలో నిలిచింది. క్రియాశీలత, సృజనాత్మకత, నాయకత్వం తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని రూపొందించిన ఈ జాబితాలో బాలీవుడ్ దర్శకురాలు జోయా అఖ్తర్, హాలీవుడ్ నటీమణులు ఏంజెలినా జోలీ, సెలీనా గోమెజ్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఈ విషయాన్ని ఇన్స్టా వేదికగా పంచుకున్నారు. తనకెంతో గర్వంగా ఉందని ఓ పోస్ట్ పెట్టింది దీపిక. ప్రస్తుతం ఆమె అగ్ర హీరో allu arjun అట్లీ కలయికలో రూపొందుతున్న సినిమాలో నటిస్తున్నారు. సో deepika padukone ఒక ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ అని చెప్పవచ్చు. ఆమెకి ఇంటర్నేషనల్లో ఒక గౌరవం అయితే దక్కింది. దానికి సంబంధించిన వార్త ఇది. ఇకపోతే సాక్షి లో ఏముందో చూద్దాం. సాక్షి cinema పేజీలో యాక్షన్ స్టార్, ఇది గోల్డ్ తెరకు సంబంధించింది. ఇందాక మనం రష్మిక సంబంధించి చూసాం. chiranjeevi హీరోగా అనిల్ <clears throat> jet స్పీడ్తో అంటున్నాడు. chiranjeevi హీరోగా anil ravipudi దర్శకత్వంలో మెగా అనిల్ వర్కింగ్ టైటిల్ అనే cinema తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంతో నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా venkatesh, క్యాథరిన్, విటి గణేష్ తదితరులు ప్రధాన పాత్రలను కనిపిస్తారు. ఈ cinema చిత్రీకరణ జెట్ స్పీడ్ తో జరుగుతుంది. తొలి షెడ్యూల్ హైదరాబాద్ లో, రెండో షెడ్యూల్ ముస్సోరీలో, మూడో షెడ్యూల్ కేరళలో పూర్తి చేశారు మేకర్స్. ఇటీవల కేరళలో జరిగిన షూటింగ్ షెడ్యూల్లో chiranjeevi, నయనతార పాల్గొనగా ఓ పాటను చిత్రీకరించారు. కాగా ఈ cinema నాలుగో షూటింగ్ నాలుగో షూటింగ్ షెడ్యూల్ ఆగస్టు తొలి వారంలో ప్రారంభం కానున్నట్టుగా తెలిసింది. ఇందుకు సంబంధించిన హైదరాబాద్ లో ప్రముఖ స్టూడియోలో సెట్ వర్క్ జరుగుతోంది. ఈ షెడ్యూల్లో chiranjeeviతో పాటుగా ఈ చిత్రంలోని ప్రధాన తారాగణం పాల్గొంటారని తెలిసింది. ఈ షెడ్యూల్లోనే venkatesh పాల్గొనే అవకాశం ఉందని, chiranjeevi venkatesh కీలక సన్నివేశాలను anil ravipudi చిత్రీకరించినారని సమాచారం. ఈ సినిమాను సుష్మిత కొనిదెల, సాహు గారపాటి నిర్మిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం. ఇది అరే మనం గతంలో కూడా చెప్పుకున్నాం. చాలా స్పీడ్గా ఒక ప్లాన్ ప్రకారం anil ravipudi ఈ సినిమాని చిత్రీకరిస్తున్నారు. సో ఈ యొక్క స్పీడ్గా వర్క్కి అందరూ కూడా ఫిదా అవుతున్నారు, నిర్మాతలు, ఆర్టిస్టులు కూడా. ఎందుకంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అనుకున్న టైంకి, అనుకున్న షెడ్యూల్లో, అనుకున్న cinema సంబంధించినటువంటి సీన్స్ అయితే ఫినిష్ చేస్తున్నాడు anil ravipudi. దీంతో అందరూ నిర్మాతలు కానీ దర్శకులు, ఆర్టిస్టులు అందరూ కూడా ఈ విధంగా వెళ్తే చాలా ఖర్చు తగ్గుతుంది, ఆ టైంకి cinema కూడా రిలీజ్ చేయగలుగుతాం అనేటువంటి మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా budget within the budget within the టైంలో చేసేటువంటి దర్శకుల్లో అగ్రస్థానంలో ఉన్నాడు anil ravipudi. Anil Ravipudi Chiranjeevi కాంబినేషన్లో చేసే cinema మూడు షెడ్యూల్స్ విజయవంతంగా కంప్లీట్ చేసింది. ఇంకో నాలుగో షెడ్యూల్ హైదరాబాద్లో ఒక ప్రముఖ స్టూడియోలో సెట్ వేశారని చెప్పి అంటున్నారు. ఆ సెట్లో venkatesh కూడా ఎంట్రీ అవుతారు. venkatesh chiranjeevi మధ్య ఉన్నటువంటి కీలక సన్నివేశాలని షూటింగ్ ఈ షెడ్యూల్లో చేస్తారు. అది కూడా ఆగస్టు మొదటి వారంలోనే షూటింగ్ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది అనేది ఈ వార్త.